జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాదిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ బోధ భేరీ నినాద జయ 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 జయ.
అందరికీ నమస్కారము. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. శక్తి స్వరూపిణి అయిన మాత పార్వతీదేవిని కొన్ని ప్రత్యేక సందర్భాలలో నవదుర్గలుగా, గౌరీదేవిగా ఆరాధిస్తూ పూజలు చేసినప్పుడు కొన్ని పదార్థములను ప్రత్యేకంగా వండి నివేదన చేసేందుకు నైవేద్యాలను అమ్మకి సమర్పిస్తాము కదా. అసలు ఈ పదార్థములతో చేసిన నైవేద్యాలంటేనే పార్వతీమాతకు ఎందుకంత ఇష్టమో ఈ వీడియోలో తెలుసుకుందాము. మీకు పార్వతీమాత ఇష్టమైతే జై భవానీ మాత అని కామెంట్ చేయండి. ఒకనాడు శివపార్వతులు కొలువైన కైలాసమున జగన్మాత అయిన అమ్మ పార్వతీదేవి శివుని యొక్క పాదములు పట్టుచున్నది. అప్పుడు శివునికి అమ్మవారి చేతులు చాలా కఠినంగా అనిపిస్తాయి. దానికి శివుడు, దేవి నీవు విశ్రాంతి తీసుకో అని పాదములను అమ్మ చేతుల నుండి విడిపించుకొని దూరం పెడతాడు. అప్పుడు అమ్మ, లేదు, శివుడు ఇలా అనడానికి మరేదో కారణం ఉందని గ్రహించి, స్వామి ఏమైంది, ఎందుకని అలా అంటున్నారు అని అడుగుతుంది. దానికి సమాధానంగా శివుడు, పార్వతి నీ చేతులు ఎందుకనో కఠినంగా ఉన్నాయి, అందుకనే పాదములు పట్టవద్దన్నాను అని కొంచెం మొహమాటంగానే చెబుతాడు. దానికి పార్వతీదేవి తన చేతులు ఎందుకని ఇలా కఠినంగా ఉన్నాయి స్వామి తెలపండి అని శివయ్యని అడిగింది. అప్పుడు హరుడు, దేవి నీవు పరోపకారము చేయకపోవుటచే ఇలా కాఠిన్యపు హస్తములు వచ్చెనని చెబుతాడు. అవి మృదుత్వమును పొందుటకు ఏమైనా పరిహారము ఉంటే చెప్పమని అడుగుతుంది పార్వతి. దానికి శివయ్య, దేవి నీళ్ల రేవున వచ్చే పోయే వారికి వేడి నీళ్లతో తలంటి నీళ్లు పోయించు అని చెబుతాడు. అలాగే స్వామి అని పార్వతీదేవి శివయ్య ఆజ్ఞతో నీళ్ల రేవు దగ్గరకు వచ్చేవారికి తలంటి నీళ్లు పోస్తూ ఉన్నది. ఇలా చేస్తూ ఉండగా అక్కడకు ఒక పేదరాలు కూడా వచ్చినది. అక్కడ అమ్మ పార్వతీదేవిని చూసి, నేను కటిక దరిద్రమును అనుభవిస్తున్న పేదరాలిని, ఆ తల్లి యొక్క నీడను కూడా తాకే అదృష్టం లేని దానను, తనకి కనిపించకుండా అటుపక్కగా తప్పుకొని వెళదామనుకొని వెళ్ళబోతూ ఉండగా ఆమెను చూసిన పార్వతీదేవి ఆమె మనసును గ్రహించి, నేను చేస్తున్న పనికి పేదవారు ధనవంతులు అనే తేడాలు చూపించను, నీవు కూడా అందరితో సమానమే అని చెబుతుంది. ఆ పేదరాలికి కూడా తలంటి నీళ్లు పోస్తుంది. సంతోషంతో అమ్మ పాదాలకు నమస్కరించి ధన్యురాలిని తల్లి అని కన్నీళ్లతో వెళుతూ ఉన్న ఆ పేదరాలిని చూసిన పార్వతీదేవికి అత్యంత దీనస్థితిలో ఉన్న ఆ పేదరాలికి ఏమైనా సహాయం చేయాలనుకుని ఆమెపై దయతో ఎంతో విలువైన సంపదను, ఐశ్వర్యాన్ని ఆమెకు కానుకలుగా ఇస్తుంది. అప్పటి వరకు ఎంతో కటిక దరిద్రంలో ఉన్న ఆ పేదరాలు ఆ రోజు నుండి ఐశ్వర్యవంతురాలైంది. అలా ఒక్కసారిగా ధనవంతురాలైన ఆమె తన వద్దకు ఎవరైనా వచ్చి తన గుమ్మంలోనికి వచ్చి సహాయం కోరినను వారికి ఏదో ఒక పనిని అప్పగించి ఆ పనిని పూర్తి చేసిన తర్వాతనే వారికి కొంత ధనమును సహాయం చేస్తున్నట్టుగా ఇచ్చేది. కొంతకాలం తర్వాత ఈ విషయము పార్వతీదేవికి తెలిసినది. పేదరాలుగా నిస్సహాయ స్థితిలో ఉన్న తనను చూసి జాలిపడి సంపదను ఇచ్చినాను కదా, దానిని సద్వినియోగం చేసుకొనుచు పలువురికి సహాయం చేయకుండా ధనవంతురాలైనందుకు గర్వము వచ్చినది కదా, ఆమె భాగ్యమును తీసివేసి గర్వమును అణచవలచనని దలచి ఎవరినైనను పంపి ఈ పనిని చేయించాలి అని తలచి వెంటనే విఘ్నేశ్వరుని పిలిచి విషయము చెప్పి ఆ మహిళ ఇంటికి పంపిస్తుంది. ఆ మహిళ గుమ్మం దగ్గర ఉన్న వినాయకుడిని చూస్తుంది. ఆహా, ఏమి నా అదృష్టము, ఇంత సంపదను నాకు ఇచ్చి ధనవంతురాలిని చేసిన ఆ అమ్మలగన్న అమ్మకు పుత్రుడివి కదా స్వామి నీవు, వినాయక, మా ఆతిథ్యమును స్వీకరించండి అని అతనికి ఇష్టమైన ఉండ్రాళ్లను నైవేద్యంగా పెడుతుంది. వాటిని తిని ఆనందంతో అతడు ఆమెకు మరింత ఐశ్వర్యమును ఇచ్చి వెళ్ళిపోతాడు స్వామి. తల్లి వద్దకు వచ్చిన వినాయకుడిని చూసిన పార్వతీదేవికి విషయం అర్థమవుతుంది. చేసేది లేక పార్వతీదేవి నందిని పిలిచి విషయం చెప్పి వెళ్ళమని అంటుంది. ఆజ్ఞ తల్లి అంటూ నంది బయలుదేరి వెళ్తాడు. గుమ్మంలో నందిని చూసిన ఆ మహిళ సాదరంగా ఇంటిలోనికి నందిని ఆహ్వానిస్తుంది. తినడానికి శనగలను పెడుతుంది. శనగలను తిన్న బసవయ్య తల ఆడిస్తూ తిరిగి అమ్మ పార్వతి వద్దకు వచ్చి నిలబడతాడు. నంది కూడా ఏమీ చేయలేకపోయాడని అర్థం చేసుకున్న పార్వతీదేవి భైరవుడిని పిలిచి వెళ్ళమని చెబుతుంది. భైరవుడిని చూసిన ఆ మహిళ గారెలు వండి పెడుతుంది. సంతృప్తి చెందిన భైరవుడు ఆమె భాగ్యములను తీయలేకపోతాడు. తిరిగి వచ్చిన భైరవుడిని చూసిన పార్వతీదేవి చంద్రుడిని పంపిస్తుంది.
చంద్రుడిని చూసిన ఆ మహిళ చంద్రుడికి ఇష్టమైన చలిమిడిని చేసి పెడుతుంది. చలిమిడి తిన్న చంద్రుడు కోపం లేక చల్లబడి ఆమె భాగ్యములను హరించలేకపోతాడు. తిరిగి వచ్చిన చంద్రుడిని చూసిన పార్వతీదేవికి విషయం అర్థమవుతుంది. ఈసారి సూర్యుడిని పంపిస్తుంది. ఆ మహిళ సూర్యుడికి నమస్కరించి ఆవు పాలతో క్షీరాన్నమును వండి వడ్డిస్తుంది. అది ఆరగించిన సూర్యుడు కోపం చల్లబడి అమ్మ చెప్పిన మాటను మరిచి సూర్యుడు కూడా ఆమె భాగ్యములను హరింపలేకపోతాడు. పిమ్మట అర్జునుని పంపగా ఆమె అతనికి అప్పాలు నైవేద్యంగా పెట్టుట చేత అతను కూడా ఆమె భాగ్యములను హరింపలేకపోతాడు. ఎందుకిలా అందరూ కోపంతో వెళ్ళినా కూడా ఆ మహిళ యొక్క భాగ్యమును హరింపకుండగా ఇలా వెళ్ళిన వారు తిరిగి ఆమెకు మరింత ఐశ్వర్యమును వరంగా ఇచ్చి వస్తున్నారు అని ఆలోచనలో ఉండగానే శివయ్య అక్కడకు వస్తాడు. పార్వతిని చూసిన శివయ్య, దేవి, ఏమిటంతలా ఆలోచనలో ఉన్నావు, ఏమిటి విషయము అని అడుగుతాడు. పార్వతీదేవికి ఒక ఆలోచన వస్తుంది. ఈసారి స్వామినే పంపి ఆ మహిళ యొక్క భాగ్యమును హరింపమని చెప్పి పంపించడం మంచిది కదా అని వెంటనే స్వామి అంటూ ముందు జరిగిన విషయం అంతా వివరంగా శివునికి చెబుతుంది. స్వామి, ఈసారి మీరు వెళితే తప్పక ఆ మహిళ యొక్క గర్వము అణిచేలా భాగ్యమును హరింపగలరు, మీరు వెళ్ళగలరా స్వామి అని అడుగుతుంది. సరే దేవి, నీ కోరిక ఎలా కాదనగలను, అలాగే వెళతాను అని బయలుదేరి వెళతాడు శివయ్య. శివయ్యను చూసిన ఆ మహిళ నమస్కరిస్తూ సాదరంగా ఇంటిలోనికి ఆహ్వానించి ఆసనం వేసి కూర్చోమని చెప్పి స్వామివారికి చిమ్మిలిని నైవేద్యంగా పెడుతుంది. భోలాశంకరుడు కూడా ఆమె భాగ్యమును హరింపలేక మరిన్ని వరాలను ఇచ్చి వెళతాడు. సౌమ్యవదనంతో ఎదుట నిలుచున్న శంకరుడిని చూసిన పార్వతీదేవి ఇక ఈ పనిని ఎవరికీ అప్పగించకుండా తానే స్వయంగా వెళ్ళడం మంచిది అని నిర్ణయించుకొని వెంటనే బయలుదేరి వెళుతుంది. పార్వతీదేవిని చూసిన ఆ మహిళ అమ్మకు నమస్కరించి పాదాభివందనం చేస్తూ, తల్లి, నా ఈ సంపదకు ఐశ్వర్యానికి నేనింత సంపన్నమైన జీవితం గడపడానికి నన్ను కరుణించి కటాక్షించిన మాతవు నీవు. మా ఇంటిలోనికి వచ్చి నా ఆతిథ్యమును స్వీకరించి ధన్యురాలిని చేయి తల్లి అని అడుగుతుంది. నేను నీ ఆతిథ్యం స్వీకరించడానికి ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు ముందు. ఎందుకని నీవు సహాయం కోసం నీ ఇంటికి వచ్చిన వారిని చులకనగా చేసి వారి చేత వెట్టి చాకిరీ చేయించి కానీ నీవు ధనమును వారికి సహాయం చేయడం లేదని తెలిసినది. నీకు ఎందుకు ఇంతగా ధనంపై మోజు పెరిగినది? ఒకప్పుడు నీవు కూడా ఒకరి సహాయం కోసం ఎదురు చూసిన దానవే కదా. మరి ఇలా ఎందుకని పొగరుగా ప్రవర్తిస్తున్నావో నాకు సమాధానం కావాలి అంటూ పార్వతీమాత కోపంతో గద్దిస్తూ ఆ మహిళని ప్రశ్నించింది. అప్పుడు ఆ మహిళ మాత వంక ఆర్తితో రెండు చేతులు జోడించి నమస్కరిస్తూ, అమ్మ, నీవు పలికిన మాటలు నిజం. నేను ఒకనాడు కటిక దరిద్రం అనుభవించిన దానను. కడుపు నింపుకోవడానికి పట్టెడన్నం కోసం చాలా కష్టాలను అనుభవించాను నేను. అమ్మ పరమేశ్వరి, నీ దయతో నన్ను అనుగ్రహించిన నాటి నుండి కష్టాలు తొలగిపోయి ఆనందంగా జీవిస్తున్న మాట వాస్తవమే తల్లి. కానీ నా ఇంటి ముందు సహాయం కోసం వచ్చిన వారికి వచ్చినట్టు సహాయం చేస్తూ ఉంటే అది తెలుసుకుని జనులంతా శ్రమను మరిచి మరొకరి సహాయం కోసం ఆశించి సోమరులుగా మారకుండా వచ్చిన వారికి ఏదో ఒక పనిని అప్పగించి వారి శ్రమకు తగిన ధనాన్ని ఇవ్వగలుగుతున్నాను. ఇదంతా నీవు నాకు పెట్టిన భిక్ష తల్లి. దీనిని నేను దుర్వినియోగం చేయదలుచుకోలేదు. నా తప్పు ఏమైనా ఉంటే మన్నించు తల్లి అంటూ అమ్మ పాదాలపై పడింది. ఆ మహిళ తాను ఒక్కతే నేను ఇచ్చిన ఐశ్వర్యమును అనుభవించకుండా పలువురికి సహాయం చేస్తూ ఉన్న ఆమె యొక్క దూరదృష్టికి అబ్బురపడిన జగన్మాత ఆమె భక్తికి మెచ్చి, నాకు ఆతిథ్యం ఇస్తానంటివి కదా, ఎక్కడ అంటూ అమ్మ చిరునవ్వులు చిందించింది. గుమ్మము బయటే ఉన్న పార్వతీదేవిని సాదరంగా ఇంటిలోనికి ఆహ్వానించి ఆసనము వేసి కూర్చోబెట్టి పలు రకముల సేవలు చేస్తూ పులగమును నైవేద్యం పెట్టెను. పార్వతీదేవి ఆమె భక్తికి మెచ్చి, నీవు మాకందరికీ పెట్టిన 9 రకముల పదార్థములను ఉద్యాపనము చేసుకున్న ఎడల మానవులకు కూడా మా అందరి అనుగ్రహంతో వారి ఇంటిలో సకల సంపదలు కలుగును అని చెప్పి వెడలిపోయెను. దుర్గా నవరాత్రులలోనూ రోజుకొక నైవేద్యము సమర్పించినను, అమ్మవారి పూజలో నవనైవేద్యములను నివేదించినను అమ్మ ఆశీస్సులతో మన ఇంట సకల సంపదలు చేకూరగలవు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి మీకు ఇష్టమైన దేవతామూర్తి ఎవరో కామెంట్ చేయండి. వీడియో పూర్తిగా చూసిన మీ అందరికీ ఆ భవానీ మాత ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ please subscribe to our channel. Thank you అండి. Thank you so much.